హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము capsicum senagapappu పచ్చి కొబ్బరితో కర్రీ చేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నాను. అందులో తగినంత ఆయిల్ పోసుకున్నాను. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కిందిగా, అందులోనే ఆవాలు ఆవాలు చిటపటలాన్ని ఆవాలు చిటపటలాడుతున్నాయి కదా. ఇప్పుడు మనం అందులో ఉల్లిపాయ ముక్కలు, అందులోనే కరివేపాకు, అందులో అల్లం వెల్లుల్లి పేస్టు, ఆలుగడ్డ ముక్కలు, వంకాయ కట్ చేసుకొని అయితే ఉప్పు నీళ్ళలో వేసుకున్నాను. బాగా తెల్లగా ఉంటుంది, నల్లబడకుండా అందులో వేసేసుకున్నాము. శనగపప్పు నేనైతే మూడు గంటల సేపు నానబెట్టుకున్నాను, అందులో వేసేసుకుందాము. ఇప్పుడు అన్నీ ఒకసారి బాగా కలుపుకుందాము. ఆలుగడ్డ, వంకాయ, శనగపప్పు, ఉల్లిపాయ, కరివేపాకు అన్నీ వేసుకున్నాం కదా. ఇప్పుడు మనము మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం బాగా. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. ఇప్పుడు మనం అందులో టమాటా ముక్కలు వేసుకుందాము. టమాటా ముక్కలు వేసుకున్నాం కదా, అందులోనే కొద్దిగా పసుపు, తగినంత కారం, కారం వేసుకుందాం కదా, అందులోనే తగినంత సాల్ట్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు మనం అన్నీ ఒకసారి బాగా కలుపుకుందాము. ఉప్పు కారం ఏమైనా వేసాం కదా, శనగపప్పు, ఆలుగడ్డ, వంకాయ ముక్కలకు పట్టేలాగా ఉప్పు కారము. ఇప్పుడు మూత పెట్టుకొని మనము ఒక మూడు నిమిషాలు ఉడకనిద్దాము. చూడండి, ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. అందులో కొద్దిగా అంతా వాటర్ వేసుకుందాము. వాటర్ వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకుందాము. కలుపుకున్నాం కదా, వాటర్ వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని వాటర్లో బాగా ఉడకనిద్దాము. మనం మూత తీసి చూద్దాము. వావ్, బాగా ఉడికింది చూడండి.
ఇప్పుడు మనము క్యాప్సికమ్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అందులో వేసేద్దాము. మనం ముందు ఫస్ట్లోనే వేయడం వల్ల క్యాప్సికమ్ అనేది మెత్తబడిపోతుంది, అందుకే నేను లాస్ట్లో వేస్తున్నాను. ఇప్పుడు మనం అందులో ధనియా పౌడర్ వేసుకుందాం కదా. ధనియా పౌడర్ వేసుకున్నాక ఒకసారి కలుపుకుందాము. క్యాప్సికమ్ మనం కొంచెం లేట్గా వేసుకోవడం వల్ల క్యాప్సికమ్ మెత్తబడకుండా బాగా ఉంటుంది. ఇప్పుడు మనము మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడకనిద్దాము. ఇప్పుడు మనం మూత చూ చూసాం కదా, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనం అందులో పచ్చి కొబ్బరి వేసుకుందాము. పచ్చి కొబ్బరి వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకుందాము. పచ్చి కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది కర్రీ అయితే, ఆరోగ్యానికి కానీ చాలా మంచిది పచ్చి కొబ్బరి తినడం వల్ల.
senagapappu capsicum curry చేస్తున్నావు కదా, అలాగే ఈ పరోటా చేస్తే దాంట్లోకి కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా.
అవును, బాగుంటుంది. కానీ పొద్దున అన్నం ఉంది మన ఇంట్లో, మనం పొద్దున్నే కొంచెం ఎక్స్ట్రా అయినట్టుంది అన్నం ఉంది.
ఆ, ఒక రెండు పరోటాలు చేయి చాలు, చాలా బాగుంటుంది అందులోకి.
సరేలే, మా వారు అడుగుతున్నారు కదండి, అందుకని పరోటా చేస్తాను. వంట అంతా అయిపోయిందిలే, కొద్దిగా రెస్ట్ దొరుకుతుంది అనుకుంటే మళ్ళీ నాకు పరోటా కావాలన్నాడు. ఇప్పుడు మళ్ళీ పరోటాలు చేస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. వావ్, బాగా కలర్ఫుల్గా అయితే కర్రీ అయితే రెడీ అయిపోయింది చూడండి. ఒకసారి కలుపుకుందాము. చూడండి, చాలా టేస్ట్గా ఉండే పచ్చి కొబ్బరి వేయడం వల్ల చిక్కదనం వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. senagapappu క్యాప్సికమ్ పచ్చి కొబ్బరి కర్రీ అయితే రెడీ అయిపోయింది. మా వారు అడిగాడు కదా అనేసి మా వారి కోసం పరోటా అయితే చేశాను. పరోటాలకి ఈ కర్రీ చాలా బాగుంటుంది. అలాగే ఈ పచ్చి కొబ్బరి క్యాప్సికమ్ senagapappu curry మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.